Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత టైమింగ్స్ వచ్చేసి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ ఎద్దులు అయితే ఉన్నాయి, మరి వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఏం చెప్పినావు పెద్ద మనిషి?
ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై ఐదు. ఎవరు?
ఇప్పుడు ఎవరు షాందార్ పక్కల.
చందన మొక్కల బుడమూర్సు. పండ్లు
నాలుగు ఉన్నట్టేలే.
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు ఉన్నాయి. అడిగిరు ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంత అడిగిరాను?
ముప్పై కడిగి
మీరెంతలో ఉన్నారు?
మేము నలభై కొన్నాను.
లక్ష నలభై వస్తే ఇస్తారు. ఫోటోస్ ఏమన్నా?
పొట్టు గిట్టి
ఫోటోస్ గిడిసేది ఏం లేదు. మరి పొడవడం అనేది అయితే ఏం లేవంట. రైతుల వ్యాపారస్తులా?
ఏ రైతులం
రైతులేనా? నంబర్ చెప్తారా?
చెప్తాం.
చెప్పాను.
ఏడు సున్నా మూడు రెండు మూడు ఐదు నాలుగు ఏడు నాలుగు రెండు.
ఏడు సున్నా మూడు రెండు మూడు ఐదు నాలుగు ఏడు నాలుగు రెండు. ఏం పేరన్నా?
వెంకటేశ్వర.
వెంకటేష్. సో మరి ఎవరికైనా నచ్చినట్టయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, వాళ్ళ డీటెయిల్స్ అయితే ఉన్నాయి.
చూడు, నడక చూడు, తిక్కలు తిక్కలు కావు గిత్తలు. ఒకసారి నిదానంగా ఆలోచన చెయ్యి. ఏయ్, పేన్ తెత్తులు ఉండి ఏం చేస్తావు చెప్పు? ఆ వస్తువు పేన్ తెత్తులు కూడా ఉంటాయి, ఏం చేయనికే చెప్పు.
మరి ఏవైతే లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు.
పన్నెండు వేల కట్టుకున్నావా?
మరి లాస్ట్ అయితే లక్ష పన్నెండు వేలకైతే ఇస్తా అంటున్నాడు.
నీకు ఎద్దు ఒక ఒకటొకటి అట్లా ఇడిచే ఇడిచే చూసుకో అట్లా. పండుగ.